అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉగాది పండగ అనగానే మనము వేప పూత తెచ్చుకోవడము, ఎప్పుడు వేప పూత టేస్ట్ చేయం కదండి. ఈ పండగ రోజు ఖచ్చితంగా వేపని చేదుని మనం తీసుకోవాలన్నమాట. అలాగే బెల్లాన్ని, మామిడికాయలో చిన్న చిన్నగా మామిడికాయలు ఉంటాయి కదండి, ఒగరు ఉంటుంది. అలాగే కొత్త చింతపండు, కారం కోసం మిరియాల పొడిని యూజ్ చేస్తాము. అలాగే సాల్ట్గా ఉప్పు మాత్రం నేను సైంధవ లవణాన్ని యూజ్ చేస్తానండి. ఈ 6 రుచుల ఉగాది పచ్చడి మనం తయారు చేయడం, ఉగాది పచ్చడిలో మనకు 6 రుచుల మాదిరిగానే మన జీవితంలో కూడా ఆనందం, దుఃఖం, కోపం, శాంతం, ఆశ, నిరాశ భావాలతో కలిగి ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే అనుభవాలను కూడా స్వీకరించాలని ఈ పండగ సారాంశం అండి. పెద్దలు చెప్తూ ఉంటుంటారు. ఇలా తయారు చేసి కొంచెం ముందుగా తయారు చేసి పెట్టుకున్నామనుకోండి, ప్రసాదంగా ముందే నేను తయారు చేసి పక్కన పెట్టేస్తాను. అంటే ఆ పులుపు వగరు అన్నిటికీ పట్టేస్తుంది అనమాట. ఆ చేదు అలా పక్కన పెట్టేశాను. తర్వాత మనం పండగ అనగానే ఏం చేస్తాం, పరమాన్నం పాయసం వండంది పండగ అనిపించుకోదండి. అంటే పాలు పొంగించుకోవాలి, అది కూడా ఇత్తడి పాత్రలో చేస్తే ఆ టేస్ట్ వేరేనండి. బియ్య పరమాన్నం చేసుకున్నాను. ఇక భక్ష్యాల కోసం శనగపప్పును 2 అవర్స్ ముందుగా నీళ్ళల్లో నానబెట్టేసుకొని 2 విజిల్స్ రానిచ్చుకొని ఇలా స్టైనర్లో పోసేసుకున్నానండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా పొడి పట్టుకోవాలన్నమాట. అంటే అది పప్పు మొత్తం నీళ్ళు లేకుండా వడగిల్లాలండి. అప్పుడు మాత్రం ఇలా వస్తుంది, లేకపోతే ముద్ద ముద్దగా వస్తుంది అనమాట. ఇలా పట్టేసుకున్న పప్పుని పక్కన పెట్టేసుకోవాలి ఈ పిండిని. ఇప్పుడు బెల్లాన్ని ఒక పాత్రలో తీసేసుకొని కొంచెమే వాటర్ పోసుకోవాలండి. పోసేసుకొని అది కరిగే వరకు, ఇది కస్తూరి బెల్లం అండి, ఇందులో నలకలు కానీ ఏమి ఉండవు, మంచిగా ఉంటుంది. అదే వేరే అయితే మళ్ళీ వడగట్టుకోవాలి. ఇలా మంచిగా కరిగిన తర్వాత ఈ పేస్ట్, ఈ పొడి మొత్తం అందులో వేసేయాలి. శనగపప్పుని పొడి చేసుకుంది ఉంది కదండి, ఇదంతా దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే స్టవ్ ఉంచుకోవాలండి. ఈ బెల్లం పాకంలో ఇది బాగా మిక్స్ కావాలన్నమాట. ఇలా మనం లో ఫ్లేమ్లో ఉంచుకొని టర్న్ ఇలా కలుపుతూ ఉన్నప్పుడు అలా గిన్నెకు ఊడిపోవాలండి. అలా అంటుకోకుండా ఉన్నప్పుడు మాత్రం మంచిగా కుక్ అయినట్టు. ఇది ఇలా ఉంది కానీ మనం చేసుకునే వరకు అది ఆరిపోతుంది అనమాట. మంచిగా అవుతుంది, ఉండల మాదిరిగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు హార్డ్ వర్క్ కానీ స్మార్ట్ వర్క్గా చేయొచ్చండి, చాలా ఈజీగా. నేను ఇలా పూరి ప్రెస్ తోటి కొంచెం ఒక కవర్ తీసుకొని, పాలిథిన్ కవర్ తీసుకొని రెండు వైపులా ఆయిల్ రాసేసుకుంటాను. రాసేసుకొని ఫస్ట్ నేను గోధుమ పిండిని ఒక 2 అవర్స్ ముందుగా కొంచెం సాల్ట్, నూనె వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. అది వీడియో చేయలేదు. ఇలా మంచిగా అయింది చూడండి. ఒక 2 అవర్స్ కాగానే చిన్న చిన్న ముద్దలు చేసేసుకొని ఫస్ట్ లైట్గా ఇలా ప్రెస్ చేయాలి అంతే. అప్పుడు కొంచెం చిన్నగా అవుతుంది కదండి. ఇప్పుడు దీనిలో పూర్ణం పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆ స్వీట్ పూర్ణం పెట్టేసుకొని ఇలా మొత్తం దగ్గరకు అనేసుకొని పైకి ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. చూడండి, అంటే ఆ పూరి ప్రెస్లో లైట్గా ప్రెస్ చేయాలి అంతే. ఇప్పుడు తీసేసుకోవాలి. ఇది ఒక మెథడ్. ఇప్పుడు ఇలా ఉండ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ పూరి ప్రెస్లోనే పెట్టేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒకసారి రాసుకుంటే సరిపోతుందండి, ప్రతిసారి అవసరం ఏమి ఉండదు. ఇలా మళ్ళీ ప్రెస్ చేసామనుకోండి మంచిగా వచ్చేస్తుంది బొబ్బట్లు. చూడండి, ఇది ఒక పద్ధతి. అయితే ఇంకొక తరిగా మనం ఆ గోధుమ పిండిని ఇలా చేయితోటే లాగొచ్చండి. మామూలుగా చిన్న పూరి మాదిరిగా చేసేసి ఇలా లోపల పూర్ణం పెట్టుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. కోల అది ఏది లేకుండానే ఇలా చేసేసుకొని దీన్ని మళ్ళీ మామూలుగా ఒత్తేసుకోవచ్చు. నేనైతే ఆ పూరి ప్రెస్లోనే పెట్టి ఒత్తేసుకుంటానండి. ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టేసుకున్నాను. ఇది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ముందు ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు ఆ బొబ్బట్లు ఉన్నాయి కదండి, వాటిపైన వేసుకోవడం. అయితే నెయ్యితో ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే నేను పల్లి ఆయిల్ని యూజ్ చేశాను అనమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా వేసుకోవడమేనండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదానిపైన ఒకటి వేయకుండా ఒక పక్క పక్కగా వేసామనుకోండి, చల్లారిన తర్వాత ఒకదానిపైన ఒకటి వేసుకుంటే మంచిగా ఉంటుందండి. వెంట వెంట వేడి వేడి వేసామనుకోండి అతుక్కపోతాయి అన్నమాట. ఒక ప్లేట్లో ఆరబెట్టుకున్నట్టు పెట్టేసుకోవాలండి. అలా అయితే చల్లారిన తర్వాత ఒకదానిపైన ఒకటి వేసేసుకోవచ్చు. చూడండి, పలచగా పొరలు పొరలుగా మెత్తటి బొబ్బట్లు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇక అన్నీ నైవేద్యం సమర్పించుకోవడమే. ఇలా చేశానండి నేను పండగ రోజు. మీరు కూడా ఎలా చేశారో కామెంట్లో తెలియజేయండి. అయితే ఇవి అయిపోయిన తర్వాత సాయంకాలం ఇక్కడ మాకు దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. అక్కడికి వెళ్ళి అక్కడ పంచాంగ శ్రవణం వినడం జరిగిందండి. వెళ్ళేసి వచ్చామన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.